Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు ఈవినింగ్ నుంచి ఇంకా నైట్ పడుకున్నంత వరకు ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేసేసాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఇంక ఈరోజు మార్నింగ్ నుంచి అయితే స్టార్ట్ చేయలేదు వీడియో, ఈవినింగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే వీడియో చాలా పెద్దదైపోద్ది అనేసి. ఈవినింగ్ స్నాక్స్ లాగా అయితే పాలు ఇంకా రస్కులు ఇస్తున్నాను పిల్లలకి. పిల్లలిద్దరూ మధ్యాహ్నం పడుకుండిపోయారనమాట. చదవమని చెప్పగా నిద్రలో వచ్చే ఇద్దరికి. ఇంకా రోజు మధ్యాహ్నం టైం లంచ్ అయిపోగానే కాసేపు చదివేస్తున్నాను. చదివిన వెంటనే పడుకుని పోతున్నారనమాట. ఇంకా లేచి ఫ్రెష్ అవుతున్నారు. ఈ లోపైతే నేను స్నాక్స్ రెడీ చేస్తున్నాను. డీమార్ట్కి వెళ్ళినప్పుడు స్నాక్స్ అయితే ఏకంగా ఫ్యామిలీ ప్యాక్లు తెచ్చాను అనమాట. ఎందుకంటే ఇంట్లో ఉంటారు కదా, ఆడడం ఆకలి అనడం ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. కొంచెం ఇలా తెచ్చి పెట్టాం అనుకోండి, కావాల్సినవన్నీ తింటూ ఉంటారు కదా. అందుకనేసి ఇంకొంచెం ఆయిల్ ఫుడ్లు గట్రా తక్కువ పెడితేనే బెటరు. అందుకని రస్కులు బిస్కెట్ ప్యాకెట్లు అవన్నీ తెచ్చేసి ఒక డస్క్ అంతా నింపేసి పెట్టాను అనమాట. అప్పుడే ఖాళీ చేసేస్తారు నెమ్మది నెమ్మదిగా. ఈ డస్క్లోనే మేము తినుబండారాలన్నీ దాస్తామన్నమాట. బిస్కెట్లు చాక్లెట్లు అయితే ఇందులో పెడతాము. ఇంక చేగొడియాలు జంతికలు అనుకోండి ఇంక వేరే డస్క్లో పెడతాము. ఇంక ఎలా అయితే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ రెడీ చేస్తాను. ఇంక ఇవి మనకి వన్ వీక్ వస్తే కరెక్ట్గా, ఇంక వన్ వీక్ వరకు స్నాక్స్ గురించి ఇబ్బంది ఏ ఉండదు. ఈరోజు ఫ్రైడే అని శారీ కట్టానమాట. రోజు ఈవినింగ్ టైం నేను సత్యనారాయణ స్వామి గుడికి వెళ్తాను కదా, మీకు ఆల్రెడీ చెప్పాను కదా హారతికి వెళ్తాను అనేసి, అందుకని అనమాట. ఫస్ట్ అయితే ఇంట్లో పూజ గబగబా చేసేసి గుడికి వెళ్దాం, రోజు లేట్ అయిపోతుందని ఈరోజు అయితే వేగంగా రెడీ అయిపోయాను. ఇంకా ఎప్పుడు వీడియోలోకైతే మా పెద్ద పాప కన్నా చిన్న పాప ఎక్కువ వస్తుంది అనమాట. తనకైతే ఇంట్రెస్ట్, వీడియో అనగానే టక్కని రెడీ అయిపోయి వచ్చేది. ఇంకా పెద్ద పాపకైతే అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా నేను మా చిన్న పాప రెడీ అయిపోయి గుడికి వెళ్ళి వచ్చేసాము. గుడికి వెళ్ళి రాగానే ఈరోజైతే డిన్నర్లోకి వెజిటేబుల్ రైస్ తయారు చేశాను. ఇంకా మార్నింగ్ వండిన కర్రీ బాగుందని ఎక్కువ తినేసారనమాట. మళ్ళీ నైట్ ఏం కర్రీ చారు వండుతాము, సింపుల్గా వెజిటేబుల్ రైస్ తయారు చేసేద్దాం కదా అనేసి ఇలా తయారు చేసాము. వీక్లీ వన్స్ అయినా ఖచ్చితంగా వెజిటేబుల్ రైస్ ఉంటుంది మా ఇంట్లో డిన్నర్లో. డిన్నర్కే ఎక్కువ తయారు చేస్తాను, సింపుల్గా అయిపోద్ది అనేసి. ఇంకా డిన్నర్ కూడా చేసిన తర్వాత ఈరోజు అయితే నేను డీమార్ట్కి వెళ్ళి స్నాక్స్తో పాటు ఇంకా టేబుల్ కొన్నాం కదా, టేబుల్ ఉండగానే సరిపోదు కదా కదా దానికి మ్యాట్లు కూడా కావాలని మ్యాట్లు కొనడానికని వెళ్ళాను అనమాట. ఈ మ్యాట్లు కూడా మ్యాచింగ్ ఎతికాను. మా ఆయన అయితే తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టారు, నీకు పిచ్చి పరాకాష్ట అయిపోయింది, టేబుల్ మీద మ్యాట్లు కూడా అంత అవసరమా ఎతకడం అనేసి. కానీ అలా మ్యాచింగ్ వేసుకుంటేనే బాగా అనిపిస్తుంది కదా, చూడడానికి అందంగా ఉంటుంది కదా. అందుకనేసి ఇంకా మనకి దానిపైన మార్బుల్ వైట్ ఉంది కాబట్టి దానిపైన షీట్స్ అయితే గ్రే కలర్ తెచ్చాను. ఇంకా అలాగే చైర్స్ అయితే వుడ్ కలర్ వచ్చేసాయి కదా, మొత్తం మూడు మ్యాచ్ అయిపోయినట్టు. ఈ మ్యాట్ ఒక్కొక్కటి సెవెంటీ రూపీస్ అంట. చూడండి డీమార్ట్లో తెచ్చానమాట. సెవెంటీ రూపీస్ బాగానే ఉంది. టేబుల్ పైన మ్యాట్స్ వేయగానే కొంచెం డిఫరెంట్ లుక్ వచ్చి టేబుల్ అందంగా అనిపిస్తుంది కదా, అంత ఆర్గనైజింగ్గా మ్యాచింగ్ మ్యాచింగ్గా చాలా బాగుంది. ఇంకా టేబుల్ పైన అయిపోగానే అలా వెళ్ళాం కదని ఫ్రిడ్జ్లో కూడా ఇలాంటి కవర్స్ తీసుకొచ్చాను. ఈ కవర్స్ ఎప్పటి నుంచో తెద్దాం తెద్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. ఈరోజు రెండు పనులు ఒకసారి చేస్తానమాట. అలాగే ఈరోజు మా ఫ్రిడ్జ్ టూర్ కూడా చేసేద్దాం అనుకుంటున్నాను. ఇవి చూసారా, ఇవన్నీ కూడాను మేము తిరిగిన ఊర్ల కన్నా మా అన్నయ్య వెళ్ళినప్పుడు తెచ్చినవే ఎక్కువ అనమాట. కొన్ని అయితే ఇలా ఫ్రిడ్జ్కి పెట్టేసుకున్నాము. రాజస్థాను, తాజ్మహల్ దగ్గరికి, ఆగ్రా అవన్నీ వెళ్ళినప్పుడు అనమాట.
చూడండి ఇలా ఉంది ఫ్రిడ్జ్ అయితే మాత్రం. ఫ్రిడ్జ్ చూడడానికి పెద్దదే ఉంది, వాడకం మాత్రం చాలా తక్కువ. ఇందులో ఐస్ క్యూబ్స్ కానీ వాటర్ కానీ ఏవి యూస్ చేయము. చూడండి ఇది ఇది నొక్కితే వాటర్ వస్తాయి. దాని పక్కనైతే ఐస్ క్యూబ్స్, అదైతే ఐస్ క్రష్ అనమాట. మనకి ఏ ఆప్షన్ కావాలంటే ఆప్షన్ పెట్టుకుంటే ఇలా ప్రెస్ చేయగానే అవి మనం ఆప్షన్ ఏది ఉంటే అది వస్తుంది అనమాట. ప్రస్తుతానికైతే మేము వాటర్ తప్ప ఏమీ యూస్ చేయట్లేదు. వాటర్ కూడా ఇప్పుడు సమ్మర్ కదా, అందుకని యూస్ చేస్తున్నాము. లేకపోతే దీన్ని అస్సలు యూస్ చేయనే చేయము, చాలా తక్కువ. దీంట్లో వాటర్ అయితే కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట, ఏంటో కానీ. ఇంకా లోపల ట్యాంకర్లోకి నింపేసి ఉంచుతాం కదా, అది వైర్లో నుంచి వచ్చేసరికి కొంచెం తేడాగా ఉంటుంది టేస్ట్ అయితే. దాన్ని కూడా తక్కువే వాడతాను నేను. మీకు చూపిద్దామనేసి ఇప్పుడైతే అలా ఓపెన్ చేసి నీళ్ళైతే తాగాను. మా ఫ్రిడ్జ్ చూసి అయితే భయపడద్దండి, ఫ్రిడ్జ్లోనైతే ఏమి ఉండవు కానీ ఏవో పెరుగు, పాలు, కాయగూరలు అవే ఉంటాయి. పిల్లలైతే వాటర్ మిలాన్ జ్యూస్ చేసుకొని ఈ పెరుగు డబ్బాలు వేసుకున్నారనమాట. మా ఇంట్లో పెరుగు డబ్బాలు చాలా ఎక్కువగానే ఉంటాయి. పెరుగు ఎప్పుడు ఈ డబ్బాలో తెచ్చుకుంటాం అనమాట. పెరుగు అయిపోగానే ఒకసారి యూస్ చేసి ఇంకా పడేస్తాము. ఇంకా ఫస్ట్ కొత్తగా ఉండేటప్పుడు పడేయడానికి అనిపించదు అనమాట. దాంతోపాటు కింద సంవత్సరం చేసిన తీపావకాయ అనమాట. తీపావకాయ కూడా ఉంది, కొంచెమే ఉంది. మా ఇంట్లో తీపావకాయ అందరికీ నచ్చుతుంది. ఇంకా పాలు, ఇంకా అంతే, తక్కువ. అసలు ఫ్రిడ్జ్ అంతా ఖాళీగానే ఉంటుంది. ఇడ్లీ రుబ్బు, దోశ రుబ్బు చేసామనుకోండి కొంచెం కలకలలాడుతుంది కొన్ని రోజులు, మళ్ళీ మామూలే. కొత్త డబ్బాలు ఉన్నప్పుడు దాంట్లో ఏదో ఒకటి వేస్తాను. ఇదైతే పానీపూరి వాటర్ అనమాట. ఈ వాటర్ తయారు చేస్తే ఒక వన్ వీక్ ఉంచుతాను. వన్ వీక్ వరకు దీన్నే వాడతాం అనమాట. పానీపూరీలు తయారు చేసుకొని ఈ వాటర్ని యూస్ చేసుకుంటాం అనమాట. మాటికి తయారు చేయాలంటే కష్టం కదా, అందుకనేసి. ఇదైతే లడ్డు అనమాట. వినాయకుడు పాట పాడుకున్నప్పుడు లడ్డూలు ఇస్తారు కదా ప్రసాదంగా, అవి దాసాను. ఊరెళ్ళేటప్పుడు మా పొలంలో వేద్దాం కదా అనేసి. ఇవైతే పెరుగు ప్యాకెట్లు. ఈ డబ్బాలు అయితే తేవద్దని చెప్పాను, ఎక్కువ అయిపోతుంది, సంత సంత అయిపోతుందని. అందుకని ఈసారి పెరుగు ప్యాకెట్లు తెచ్చారు. ఇదైతే మస్క్ మిలాన్ ఫ్రూట్. అంతే, మా ఫ్రిడ్జ్లో ఇవే ఉన్నాయి. ఇదైతే మేగడ అనమాట. పిల్లలకి ఎప్పుడైనా మొహంకి రాసుకోవడానికి, ఒంటికి రాసుకోవడానికి ఉపయోగపడుతుంది కదా అని పెట్టాను. చలికాలంలో ఎక్కువ యూజ్ అవుతుంది, ఇప్పుడు యూజ్ అవ్వట్లేదు కదా, అందుకే అలా ఉండిపోయింది. ఇప్పుడైతే పై పైన ఒకసారి తుడిచేద్దాం. తుడిచేసిన తర్వాత కవర్లు వేసుకున్నాం అనుకోండి చక్కగా ఉంటుంది. కవర్లు తీసి క్లీన్ చేసుకుంటే అయిపోద్ది. లేదనుకోండి గ్లాస్ మొత్తం తీయాలి, మళ్ళీ దాన్ని కడగాలి. కడిగేటప్పుడు అది ఎక్కడ పడిపో పగిలిపోద్ది అని టెన్షను ఇవన్నీ ఉంటాయి కదా. దానిపైన కవర్ వేసుకున్నాం అనుకోండి, కవర్ తీసి కడిగేసి ఆరబెట్టేసాం అనుకో, టెన్షనే ఉండదు. అలా అనుకోని టూ ఇయర్స్ అయ్యింది, కానీ ఇప్పుడు కొన్నాను నేను. ఇంకో చెప్పాను కదా, ఇందులో మనం వాటర్ ఫిల్ చేసుకోవాలి. ఈ వాటర్ ఐస్ క్యూబ్స్గా వస్తుంది, ఐస్ వాటర్గా కూడా వస్తుంది. దీనికి కనెక్షన్ అయితే ఇగోండి ఇక్కడ ఉంది. ఐస్ క్యూబ్స్ అయితే డబ్బాలో నిండిపోతాయి అన్నమాట. డీ ఫ్రిడ్జ్ అంతా ఖాళీ, డీ ఫ్రిడ్జ్లో ఏం ఉండవు. ఫిష్ తెచ్చుకున్నాం అనమాట. ఫిష్ అయితే డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం వెడ్నెస్డేకి. సండే రోజు తెచ్చేసుకుంటాం కదా, అదైతే ఇంకా వెడ్నెస్డే పెట్టేస్తాం అనమాట. మా హస్బెండ్ ఖాళీ లేకపోయినా మళ్ళీ వెళ్ళి తేవడం నాకైతే అవ్వదు, నాకు తెలియదు అనమాట చేపలు చికెన్ అవన్నీ తేవడం. అందుకనే సండే రోజే తెచ్చేస్తారు వెడ్నెస్డే కూడా ఏమైనా నాన్ వెజ్.
చూడండి, ఇలా అయితే మెజర్ చేసుకొని కట్ చేసుకుందాం కదా అని మెజర్ చేసుకుంటాను. షీట్ అయితే టూ హండ్రెడ్ రూపీస్ అంట, కానీ తక్కువే వచ్చింది. ఫోర్ అంటే ఫోర్ ర్యాక్స్కే వచ్చింది. డీ ఫ్రిడ్జ్కి రాలేదు, నార్మల్ ఫ్రిడ్జ్కి కరెక్ట్గా వచ్చిందనమాట. ఇలా కట్ చేసేద్దామని ట్రై చేశాను కానీ అస్సలు కుదరలేదనమాట. అలా నెమ్మదిగా బయటకైతే తీసుకొచ్చేస్తాను. ఇంకా బయట ఇదే మెజర్మెంట్లోని మూడు కట్ చేస్తాం అనుకోండి సరిపోద్ది కదా మూడింటికి, అందుకనేసి కరెక్ట్గా అయితే ఇలా కొలత పెట్టుకుంటున్నాను అనమాట. ఏదైనా పని చేసామనుకోండి చాలా ఎక్కువ హడావిడి అయిపోద్ది అదేటో కానీ నేను చేస్తే ఇంకా హడావిడి. చూడండి, అన్నీ కిందన పెట్టేశాను కదా, అన్నీ అడ్డడ్డుగా ఉన్నాయి. మళ్ళీ అన్నీ తీసేసి ఇలా నీట్గా మెజర్ చేసుకొని కరెక్ట్గా అయితే కట్ చేస్తాను అనమాట. పేపర్ అయితే చాలా సాఫ్ట్గా థిక్గా బాగానే ఉంది. గ్లాస్కి పెట్టగానే టక్కన అంటుకుంటుంది అనమాట, జారిపోయేటట్టు ఏమి లేదు. ఇదైతే మంచిగా యూజ్ అవుతుంది మనకి. ఇది ఉందనుకోండి మాటకి గ్లాసులు తీసి కడగాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదనమాట. అందుకని ఇది ఎప్పటి నుంచో కొందాం అనుకుంటే ఇప్పుడు కొండం అయిందనమాట. ఏది ఎప్పుడు జరగాలంటే అదే జరుగుతుంది. మనం ముందే ఎంత అనుకున్నా జరగదేమో అనిపిస్తుంది. చిన్న చిన్న విషయాలకు కూడా నేను అలానే ఆలోచిస్తాను అనమాట. చూడండి, కరెక్ట్గా త్రీ అంటే త్రీ ర్యాక్స్కే వచ్చింది, ఎక్కువ ర్యాక్స్కి రాలేదు. మా పెద్ద పాపను బతిమాలి ఈరోజు వీడియో తీయమని చెప్పాను, సరే అని వచ్చింది. ఇంకా చిన్న పాపను పడుకోమని చెప్తే చూడండి నా పక్కనే నిల్చొని దెయ్యంలా ఎలా చూస్తుందో. ఇగోండి వచ్చింది, హాయ్ కూడా చెప్పేస్తుంది. ఇంకేంటి అనేసి. కాస్ట్ వచ్చేసి ఎంత ఉందంటే వన్ ట్వంటీ నైన్ అంట, టూ హండ్రెడ్ కాదు sorry, one twenty nine rupees. చూసారా, వన్ ట్వంటీ నైన్ అయితే బాగానే ఉంది చక్కగా. ఇంకా టూ ఇయర్స్ అయినా వాడుకోవచ్చు చక్కగా వాడుకున్న దాన్ని బట్టే. చూడండి అంత బాగా థిక్గా దానికి స్టిక్ అయిపోయింది, ఇది అతికించినట్టు అసలు మూవే అవ్వట్లేదు గ్లాస్ పైన అది వేసేసరికి. ఏవైనా వస్తువులు పెట్టినప్పుడు మూవ్ అవుతూనే ఉండదు, ఇంకా గ్లాస్ కూడా వేగంగా గీత పడదు అనమాట. ఇలా అయితే బెటరు. మీకు ఎవరికైనా అవసరమైతే చక్కగా డీమార్ట్లో కొనుక్కోండి, తక్కువ ప్రైజే కదా. ఈ చిన్న ముక్క అయితే మిగిలింది ఎక్స్ట్రాగా, అదైతే మనకి ఇక్కడ వేసేసుకున్నాం అనుకోండి సరిపోద్ది. ఇంకా నార్మల్ ఫ్రిడ్జ్కి మొత్తంగా ఫిట్ అయిపోయింది. డీ ఫ్రిడ్జ్కి మళ్ళీ కొనాలి మనం. డీ ఫ్రిడ్జ్ అసలు వాడనే వాడం కదా, ఇంకా డీ ఫ్రిడ్జ్ కొనాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, ఇది వాడితే సరిపోద్ది. రుబ్బులు పెట్టేటప్పుడు ఇడ్లీ రుబ్బు దోశ రుబ్బు తయారు చేస్తాను కదా, అప్పుడే కొంచెం మనకి ఫ్రిడ్జ్ ఎక్కువ యూజ్ అవుతుంది. నార్మల్ టైంలో అయితే అంత యూజ్ ఉండదు, పాలు పెరుగు కోసమే ఓన్లీ. ఇంకా మేము ఫ్రిడ్జ్లో ఏవి మిగిలిపోయినవి పెట్టము, పెట్టినా కూడా తినడం చాలా తక్కువ అనమాట. నెక్స్ట్ డే తీసి పడేయడమే, ఇంకా దానికోసం ఉంచడం ఎందుకనేసి ఈ మధ్యన అయితే పడేస్తున్నాం అనమాట. చూడండి టూ ర్యాక్స్ ఖాళీగానే ఉన్నాయి. ఈరోజు ఫ్రూట్స్ కూడా ఏమీ లేవనమాట. ఇంకా వెడ్నెస్డే వచ్చిందనుకోండి సంతలో ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ తేవాలి, అప్పుడు కొంచెం ఫ్రూట్స్ కనిపిస్తాయి అనమాట. మొత్తానికైతే మా ఫ్రిడ్జ్ టూర్ ఇలా అయ్యింది చూడండి. ఫ్రిడ్జ్ అయితే ఇలా ఉంది. పాలు పెట్టడం మర్చిపోయాము, ఉదయానికి తిరిగిపోదును, కరెక్ట్గా చూసామన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్ పని అయిపోయింది కదా, ఇప్పుడైతే మనం మధ్యాహ్నం బ్రేక్ఫాస్ట్ కోసం అయితే పెసలు నానబెట్టుకుందాం. చూడండి ఇదైతే మా స్టీల్ డబ్బాలు పెట్టుకునే ప్లేసు. ఒకసారి హోమ్ టూర్ చేద్దాం అనుకుంటున్నాను, చెయ్యాలి. దానికైనా ఎక్కువ వ్యూస్ వస్తుందేమో, మన ఛానల్ మానిటైజేషన్ అయిపోద్దేమో చూడాలి. సబ్స్క్రైబర్లు ఎక్కువ ఉన్నారు కానీ మన ఛానల్ ఇంకా మానిటైజేషన్ అయితే అవ్వలేదన్నమాట. అలా ఉంటుంది మనతో ఏ పని చేసినా సక్సెస్ వచ్చి రానట్టు వస్తుంది అనమాట.
మనతో ఏ పనైనా అట్లా ఉంటుందన్నమాట. కొన్ని జాతకాలు అంతే అంటారు కదా, అలాగనమాట. చూడండి, ఇక్కడ నేనైతే ఒక గ్లాస్ పెసలకి హాఫ్ గ్లాస్ బియ్యం అయితే వేసుకున్నాను. బియ్యం వేయడం వల్ల దోశలు క్రిస్పీగా వస్తాయి, పెసరట్టు బాగా ఉడికి టేస్ట్ బాగా అనిపిస్తుంది అనమాట. మనం దోశల్లో బియ్యం వేసుకోకుండా వేసుకుంటే అంత బాగా రాదేమో అనిపిస్తుంది. అందుకే నేను బియ్యం కంపల్సరీ వేస్తాను. చూడండి, ఇలా అయితే నానబెట్టేసుకుంటున్నాను ఒకసారి నీట్గా కడిగేసి. ఇంకా నైట్ అయితే లాస్ట్ పని ఇదే అనమాట. బాదం కూడా నానబెట్టేసాను ఆల్రెడీ. ఇంకా పనులన్నీ అయిపోయినట్టే. ఇంకా డబ్బా ఎక్కడ తీసాం అక్కడ పెట్టేద్దాం, ఎందుకనుకోండి ఇల్లంతా చిందరవందరగా ఉంటుంది, ఏమైనా ఎక్కడ తీసినా అక్కడ పెట్టకపోతే. అందుకనేసి చూడండి, బయట నుంచి ప్లేట్ పట్టుకుని వచ్చి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్తున్నాను మర్చిపోయి. మళ్ళీ తీసుకొచ్చి దీని మీద మూతకని వెళ్ళాను బయటికి, మూత తెద్దామని. ఆ మూత పట్టుకుని వచ్చి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్తున్నాను. అలా ఉంటుంది అనమాట గబగబా పనులు చేస్తే. ఇంకా లేట్ కూడా అయిపోయింది అనమాట. ఈరోజు టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా అందుకనేసి హడావిడి అయిపోతుంది. ఈరోజు అయితే నైట్ పడుకున్నంత వరకు ఎంత పని అయ్యిందనమాట. మా ఫ్రిడ్జ్ టూర్ అయిపోయింది కదా, ఇంకా బాదం నానబెట్టడం అన్నీ అయిపోయి. ఈ మ్యాట్లు అయితే రెండు రోజులు చాలా నా కంటికి చాలా అందంగా కనిపిస్తాయి అనమాట. ఇంక ఈ పని అంతా అయిపోయి నాకు లైట్లన్నీ ఆపుకుని వెళ్ళి పడుకుండిపోయామన్నమాట. ఇంక ఇలా పడుకున్నామా లేదో మా ఫ్రెండ్ అయితే ఫోన్ చేసింది. ఫోన్ చేసి మీ ఇంటి ముందు ఉన్న కరెంట్ స్తంభం బాగా పేలిపోయి కాలిపోతుంది, బయటకు రా బయటకు రా అని అంటుందన్నమాట. చూడండి ఎలాగ నిప్పులు కనిపిస్తున్నాయో. ఇంకా తను చెప్పగానే బయటకు వచ్చేసి మీ స్తంభం దగ్గరికి వెళ్ళిపోయేసరికి చూడండి మొత్తం స్తంభం అంతా కాలిపోయింది. ఇది కరెంట్ స్తంభం అనమాట మా ఇంటి ముందే. ఇంకా మా ఇంటి దగ్గర వరకు అగ్గినిప్పులు బాగా వచ్చేసాయి అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళు అయితే ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు, ఏమైందా అని చూస్తే ఇంకేంటి ఇలా అయితే కరెంట్ స్తంభం పేలిపోయింది అనమాట. ఎండ వేడికి వేడికి అనుకుంటున్నాను నేను. చూడండి అలా మంటలు వచ్చేస్తున్నాయో. ఇది ఒక అరగంట సేపు ఇలానే కాలింది. ఇంకా కరెంట్ ఆఫీస్ వాళ్ళకి ఫోన్ చేస్తే అందరూ వచ్చారనమాట. వచ్చి వాటరింగ్ అంతా చేశారు చూడండి. కానీ కరెంట్ అయితే ఎవరికి పోలేదనమాట. ఇది ఏ ఫేసో ఏమో కానేసి. చూడండి ఇలా నీళ్ళు అయితే వేసి కరెంట్ స్తంభం దగ్గర ఉన్నదంతా అగ్గి ఆపారనమాట. మాకైతే చాలా భయం వేసింది ఏం జరుగుతుందా అనేసి. మొత్తానికైతే కరెంట్ ఆఫీస్ వాళ్ళు వచ్చి ఇంకా అగ్ని ఆపేసినాక అమ్మయ్య అనుకొని తలలేసుకుని మళ్ళీ లోపలికైతే వచ్చేసాము. ఇప్పుడు టైం అయితే పన్నెండున్నర అయ్యిందనమాట. ఇంక ఈరోజు అంతా భయం భయంగా హడావిడిగా ఇలా జరిగింది. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching. Bye bye, good night.